హాయ్ అండి, ఇడ్లి రుబ్బుతో బోండాలు చేస్తున్నానండి. ఇగోండి, 2 కప్పులు ఇడ్లీ రుబ్బు తీసుకున్నాను, 1 కప్పు మైదా వేసుకున్నానండి. ఇందులో అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయల ముక్కలు, కరివేపాకు, జీలకర్ర వేసుకున్నానండి. ఒక చిటికెడు సోడా వేసుకొని కలుపుకుంటున్నానండి. అలాగే దీంట్లో ఒక చట్నీ అండి, పల్లీ చట్నీ. ఇదిగోండి, పల్లీలు కొద్ది తీసుకున్నాను, ఫ్రై చేసుకున్నాను. అలాగే 3-4 పచ్చిమిర్చి చిన్నవండి, ఒక రబ్బ కరివేపాకు, 2 వెల్లుల్లి కలిపి మిక్సీ పట్టుకుంటానండి. జీలకర్ర లైట్ చిన్న చింతపండు వేసుకున్నానండి. జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలండి. చట్నీ బోండాల చట్నీ బాగుంటుందండి. పచ్చి ఉల్లిపాయ ముక్క వేసుకుంటే బాగుంటుందండి. అండి, ఆయిల్ మరిగింది, ఇలా కలుపుకోవాలండి. ఇదిగోండి, ఇలా ఫ్రై అయ్యాయి. ఫ్రై అయినట్లు ఇంకా టిష్యూ మీద తీసుకోవాలండి. ఎక్సెస్ ఆయిల్ ఉంటే పీల్చేసుకుంటాయి. ఓకేనండి, బొండాలు బాగుంటాయండి. ఇంకో వాయి వేసుకుంటానండి. ఇంకో వాయి వేసుకున్నానండి. ఇది హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే నూనె లాగేసుకుంటాయండి. ఇవ్వండి బొండాలు ఇలా పల్లీ చట్నీతోని ఆవకాయతో ట్రై చేస్తే చాలా బాగుంటాయండి. ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.